హలో అండి, welcome back to Ramadevi sari centre. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ నుంచి శారీ సెంటర్ రన్ చేస్తున్నానండి. నేను మా షాప్లో ఇప్పటిదాకా యూట్యూబ్ అవన్నీ పెట్టుకోలేదు, ఏదో ఇంటి దగ్గర వాళ్ళకి అమ్ముకుంటా అలా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు షాప్ డెవలప్మెంట్ కోసం యూట్యూబ్ రన్ చేయాలనుకుంటున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అయిందండి. సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పటిదాకా వీడియోలు అవన్నీ చేశాను. ఇప్పుడు శారీస్ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించి కలెక్షన్ బాగుంటే మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని అందుకోసం మీకు కలెక్షన్ చూపెడదాం అనుకుంటున్నానండి. ఈరోజు నేను కొత్త స్టాక్ తెచ్చాను, మీకు చూపెడదామని యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ చూపెట్టి మిమ్మల్ని కూడా ఆనందింపజేద్దామని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి మా షాపు. రైన్ డ్రాప్స్ బ్యాంగిల్స్, అలాగే సాదా గాజులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి మా షాప్లో. మొత్తం పెట్టి కోట్స్ అన్నీ ఉంటాయి. ఇక చూడండి షాప్ మొత్తం ఇలా ఉంటుంది. ఫోర్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నానండి ఈ షాపు. యూట్యూబర్స్కి ఇప్పుడే ఇట్లా యూట్యూబ్ ద్వారా కూడా నేను చూ మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చూపెడదామని చెప్పి నేను అనుకున్నాను. ఈరోజే స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగో ఇలా శారీస్ నిన్న కొత్త కలెక్షన్ వచ్చినాయండి. మీకు కావాలంటే ఎవరైనా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ముందు ముందు అన్నీ చూపెడతా ఉంటాను. ఇప్పుడు వరకు పరిచయానికి మాత్రమే ఈరోజు ఈ వీడియో తీశానండి. ఇదిగోండి శారీస్ చూడండి, పై లైన్ మొత్తం జార్జెట్టు వాటికి సంబంధించినవి అండి. టస్సర్ పట్టు, జార్జెట్టు అలాగా. ఇవి ఇవేమో డోలా సిల్క్ అండి, చీరాల కాటన్ అండి. అలాగే ఏమో చిన్ చినాన్ సిల్క్ అండి, మైసూర్ సిల్కు, చినాన్ సిల్కు, డోలా సిల్కు, చీరాల కాటను, మహేశ్వరి సిల్కు, ఇలా అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. నేను ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క రెండు మూడు కలర్సే పెట్టానండి. చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ అవైలబుల్గా. మీకు ఏమైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈరోజు వరకు పరిచయం కోసమే ఈ వీడియో పెడుతున్నాను. చూడండి, చాలా బాగుంది కలెక్షను, న్యూ కలెక్షన్. రేపటి నుంచి రోజు ఒక కలెక్షన్ తోటి మీ ముందుంటానండి. మీకు నచ్చితే నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చి మిమ్మల్ని చే అది చేసుకోమంటానండి, బుక్ చేసుకోమంటాను. తెలిసి తెలియక ఏమైనా ఈ వీడియోలో నేను కొత్త కదండి తబ్బిబ్బులాడుతున్నాను కొంచెం, అలా అవన్నీ పట్టించుకోకుండా ఇదిగో చూడండి చాలా కలెక్షన్ ఉంది. మీకు కావాల్సినవన్నీ నేను రోజు ఒక ఐటెం తోటి మీ ముందుకుంటా మీ ముందుకు వస్తాను. ఈరోజు మీకు పరిచయం చేయటం కోసం, నా షాప్ చూపించటం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబర్స్ పెరిగేలా చూడండి. మరంత మరీ చాలామందికి రీచ్ అవ్వాలని ఈ వీడియో నేను కోరుకుంటున్నాను. బాయ్ అండి.